హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వరిసేను ఎలా నూర్చుతామో చూపిస్తాను. చాలామంది ఇప్పుడు కాలంలో మిషన్లు పెట్టేస్తారు, ఇంకొంతమంది ఇలా కోసన్లు కుప్పలకు కూడా మిషన్లు పెట్టేస్తారు. కానీ చాలా తక్కువ మందే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నట్టుగా నూరుస్తారనమాట. ఇలాగ నూర్చిన వాళ్ళకి ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఎంతమంది అయితే ఇలా నూర్చారు, ఎంతమంది అయితే ఇలా నూర్చుతున్నారో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను చేను లాగుతుంది కర్ర అనుకోకండి, అది కొంటి, దాని చివరిలో గినుము ఉంటుంది. అంటే చాలామంది తెలిసిన వాళ్ళు ఏమనుకోకండి, ఎందుకంటే చాలామందికి తెలియదు కదా, తెలియకపోయిన వాళ్ళ కోసం కూడా మనం చెప్పాలి కదా. ఇలాగ మొత్తం ఫస్ట్ కుప్పైకి ఒకటి ఎక్కి ఇద్దరు ఉంటే సరిపోద్ది. కింద నుంచి ఒకరు రౌండ్గా కింద వేయాలి, పైనుంచి ఒకళ్ళు ఉంటే ఇద్దరు అంటే కింద ఇంకిద్దరు ఉంటే బెస్ట్. పైనుంచి అయితే సింపుల్గా లాగేయవచ్చు, కానీ కింద సర్దడం అయితే కొంచెం కష్టం కాబట్టి ఇలా పైనుంచి మొత్తం ఒకరు కొంటి నుంచి లాగుతుంటే కింద ఒకరు ఇద్దరుండి మొత్తం కింద నెరపాలి. ఇప్పుడు ఇది కిందకి దిగి మీకు ఎలా నెరుపుతారో చూపిస్తాను. ఇలాగ ఈ కింద లాగిన కింద పడిన చేనంతా మొత్తం లాగిందంతా ఇలా రౌండ్గా వేయాలి. ఈ కళ్ళం మొత్తం ఆవు పేడతో అలికాము, మొత్తం పారతో చెక్కి ముగ్గులు కూడా వేసాం. ఇంట్లో లోపల ఎలాగుంటామో ఈ కళ్ళంలో కూడా అలాగే ఉంటాము. అంటే కళ్ళంలోకి వెళ్ళినప్పుడు చెప్పులు తీసి వెళ్ళడం ఇలాంటివన్నీ, ఇలాంటి పద్ధతులన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మీకు ఈ వీడియో చూస్తున్న కొద్దీ మునుముందు ఇంకా ఎన్నో ఇలాంటివి చూపిస్తాను, చూస్తూ ఉండండి. కుప్ప మీద చేనంతా తీసి రౌండ్గా వేయాలి, ఇదే వాయా అంటారు. ఎకరా చేని ఒక నాలుగైదు ఆయిల్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి ఎడ్లు తోలుకొని తెచ్చి గొడ్డ పూసి తోలాలి. ఎడ్లు తెచ్చి గొడ్డ పూసాము. ఇక నేను రౌండ్ తిప్పుతుండాలి. ఈ ఎడ్లు మావే, కాకపోతే అమ్మానము, నూరుపు కోసం అని తెచ్చినాము, మళ్ళీ వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ఈ ఎడ్లతో ఆల్రెడీ చాలా వీడియోస్ తీశాను. వాళ్ళనే కాదు, మేము మా దగ్గర ఉంటే ఎవరైనా అడిగితే ఇస్తాము. ఎడ్లు ఒకరి దగ్గర ఉంటే ఒకరికి ఇంకొకరు ఇస్తుంటారు అనమాట. మా ఊర్లో మా దగ్గర ఉంటే వాళ్ళకి ఇస్తాము, వాళ్ళ దగ్గర ఉంటే మా దగ్గరికి ఇస్తారు. ఒకరి దగ్గర ఎడ్లు ఉంటే ఇంకొకరు పట్టుకెళ్తుంటారు. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒకరికొకరు సాయం చేస్తూ ఉండాలి. అలా ఎడ్లు తిరుగుతుంటే కొంచెం కొంచెం సైడ్కి చేను జారుతుంది. మనం ఈ కొంటి కడుతున్న ఆ చేని మళ్ళీ పైకి ఎక్కేయాలి. మీద చేను అంతా ననిగింది, గడ్డి లాగుతాను. అయినా ననిగినా కానీ మనం ఎడ్లు ఆపకుండా ఒకళ్ళు అలాగ ఎడ్లు తోలుతుంటే ఇంకొకరు అలా లాగేస్తుండాలి చేని. అలా ఎడ్లు తిరుగుతుంటే కొంచెం కొంచెం నన్నదుంటే అలా కొంచెం కొంచెం లాగేస్తుంటే అయిపోద్ది. లాగిందంతా ఇలా చిన్న చిన్న కుప్పలు వేయాలి. ఆ కుప్పలన్నీ పట్టుకెళ్ళి గడ్డి కుప్ప మీద వేయాలి. అదే మన పశువులకి గడ్డి అవుతుంది. ఇది ఇప్పటికైతే ఇంత వచ్చింది. ఈ గడ్డే ఒక దగ్గర మంచిగా కుప్ప వేసుకొని దాచుకుంటాం, రోజు వేస్తుంటాం అట్లా కొంచెం కొంచెం. గడ్డి అంతా తీసిన తర్వాత కొంత చేని ధాన్యం లోపల ఉండిపోయి ఉంటుంది. అది మళ్ళీ లాగేసి అలా రౌండ్గా వేయాలి. ఇప్పుడు మధ్యన కొన్ని ధాన్యం కనిపిస్తున్నాయి కదా, ఆ ధాన్యం ఒకటి ఉంటే ననగదు. అందుకే మళ్ళీ ఎడ్లు కొంచెం సైడ్కి ఆపి మళ్ళీ మొత్తం అంతా కొంట్లు కడతో తిరిగేసి మళ్ళీ ఇలా మళ్ళీ అది మళ్ళీ నలపాలి. అది నలిపితే మళ్ళీ అది గడ్డి అవుతుంది. చేనంతా ననిగిపోయింది. ఇప్పుడు గడ్డి తీస్తాను. మా నాన్న ఇంటికి ఎడ్లు కుడదాడానికి తోలుకుని వెళ్ళాడు. ఇప్పుడు ఈ గడ్డి అంతా తీసి గడ్డి కుప్ప మీద వేసి మళ్ళీ చేను లాగాలి.
ఇందాకలా చెప్పాను కదా, ఎకరా అంటే ఎకరా కుప్ప. ఇది ఎకరా కుప్ప నాలుగైదు వాయిలు అయితే అవుతుంది. ఒక వాయ తీసి నూర్చి మొత్తం అంతా చేస్తాడికి మూడు నాలుగు గంటల సమయం పడుతుంది. మొత్తం గడ్డి అంతా తీసాను. ఇదిగోండి కింద దాని మిలగున్నాయి, ఇంకా సేను తీయలేదు. ఇప్పుడు మీకు చూపించినట్టుగా ప్రతి ఒక్క కాయ కూడా చేస్తుండాలి. ఇప్పుడు వరకు మనం నూర్చింది దీంతోనే. ఇది గొడ్డ. ఇది లేనప్పుడు రెండేసి ఎడ్లకి లంకేసి, అలాగ నాలుగైదు ఎడ్లకి లంకేసుకొని తోలాలు. అలాగ ఎడ్లతోనే తోలుకొని నలిపోలు. అలాగైతే చాలా సమయం పడుతుంది. ఇది ఉండడం వల్ల కొంచెం బేగ అవుతాయి. ఆ తర్వాత మొత్తం అంతా నూర్చింది అయిపోయిన తర్వాత ఇవి ఎకరా ధాన్యం ఇవి ఇలాగ మొత్తం మొదలు కుప్పేయాలి. ఇదిగోండి ఇల్లు ఇదిగోండి కనిపిస్తుంది కదా, తాడుంది. ఈ చెక్కతోనే మనం ఇప్పుడు మొత్తం ఇదంతా కుప్పెట్టాము. దాని మీద గద్దెటని కొంతానరా, అది పొలిపేడ. ఎడ్లు నూర్చడానికి తెచ్చినప్పుడు గడ్డ పోసిన తర్వాత ఫస్ట్ వేసిన పేడ దాసి ఇలా గడ్డిలోని చుట్టేసి కుప్పని పెడతారు. ఇంతేకాదు, ఈ చేను తీసిన నుంచి మొత్తం ఎన్నో నియమనామాలు పాటిస్తారు. ఇలా చేస్తే ధాన్యం ఎక్కువ అవుతాయని నమ్మకం. ఇలాగుంటే ఇది మండి ఇలా ఎగరబోస్తారు కదా, అంతే ఎగరేసిన తర్వాత తొక్కు దోలంతా ఎగిరిపోద్ది కదా, అప్పుడు రాసని పిలుస్తారు. ఇప్పుడు ధాన్యము ఎగరబోస్తున్నాము. ఇలా ఎగరబోసిన తర్వాత తొక్కు దోలు ఏటి లేకుండా మొత్తం ధాన్యం అన్నీ నీట్గా అయిపోతాయి. ఆ తర్వాత బస్తాలకి ఎత్తి అమ్మేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలా ఎంతమంది వ్యవసాయం చేశారో కూడా కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.